Hi friends, welcome to my channel Forthepeople. గత కొన్ని రోజుల నుంచి ఇండిగో ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతూ వస్తున్నాయి. కొన్ని వందల సంఖ్యలో ఫ్లైట్స్ అనేవి క్యాన్సిల్ అయ్యాయి. ఇది ఇండిగోకి ఒక పెద్ద డౌన్ఫాల్ అని చెప్పచ్చు. అసలు ఈ విధంగా ఎందుకు జరుగుతుంది, ఫ్లైట్స్ ఎందుకు క్యాన్సిల్ అవుతున్నాయి అంటే D G C A Directive General of Civil Aviation అనేది ఏదైతే ఉందో ఫ్లైట్ డ్యూటీ టైమింగ్స్ రూల్స్లో కొన్ని చేంజెస్ చేసింది. అంటే ఫ్లైట్లో వర్క్ చేసే pilots and cabin crew staff ఎవరైతే ఉంటారో వాళ్ళ వర్క్ టైమింగ్స్లో కొన్ని చేంజెస్ చేసిందనమాట. ఆ చేంజెస్ ఏంటంటే నైట్ నైట్ షిఫ్ట్ చేసే అంటే నైట్ టైము ఫ్లైట్లో డ్యూటీ చేసే పైలట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెస్ట్ టైమింగ్స్లో కొన్ని extra timings, extra hours add చేసింది. అంటే ప్రజెంట్ ఉన్న టైమింగ్స్ ఇంకొంచెం ఎక్స్ట్రాగా రెస్ట్ అవర్స్ పెంచిందనమాట. అయితే దానికి తగ్గట్టు ఎయిర్లైన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఫ్లైట్స్ రన్ చేస్తున్నాయో అవన్నీ ఆ న్యూ టైమింగ్స్ తగ్గట్టు పైలట్స్ని, స్టాఫ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ ఇండిగో మేనేజ్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు న్యూ టైమింగ్స్కి తగ్గట్టు పైలట్స్ని రెడీ చేసుకోలేదు. వాళ్ళు ఓల్డ్ టైమింగ్స్లోనే ఫ్లైట్ని రన్ చేశారు అండ్ ఓల్డ్ టైమింగ్స్ ప్రకారమే పైలట్స్ డ్యూటీలో జాయిన్ అవుతున్నారు. కానీ ఇక్కడ నైట్ షిఫ్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెస్ట్ అవర్స్ పెంచడం వల్ల వాళ్ళు నెక్స్ట్ షిఫ్ట్ ఏదైతే డ్యూటీలో జాయిన్ అవ్వాలో అది అది డిలే అవుతూ వచ్చిందనమాట. అది డిలే అవ్వడం వల్ల ఫ్లైట్స్ కూడా డిలే అవుతూ వచ్చాయి. ఆ ఫ్లైట్స్ డిలే అలా కంటిన్యూ అవ్వడం వల్ల అప్పటికప్పుడు పైలట్స్ కొరత వచ్చేసి అప్పటికప్పుడు ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోవడం జరిగింది. మరి పైలట్స్ లేకుండా ఫ్లైట్స్ నడపడం కుదరదు కాబట్టి అప్పటికప్పుడు అనౌన్స్ చేసేవారు అనమాట, ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయాయని. వందల సంఖ్యలో, కొన్ని వందల సంఖ్యలో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయాయి. దానివల్ల వితౌట్ ఇంటిమేషన్ ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేయడం వల్ల నేషనల్గా అండ్ ఇంటర్నేషనల్ వైడ్గా కూడా ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో, ముందుగా టికెట్ బుక్ చేసుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. కొంతమంది అయితే ఒక రోజు మొత్తం ఎయిర్పోర్ట్లో వెయిట్ చేసి ఆ తర్వాత ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటప్పుడు వాళ్ళు చాలా సీరియస్ అయ్యారనమాట మేనేజ్మెంట్ మీద. సో ఇండిగో మేనేజ్మెంట్ వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ పర్టికులర్ ప్రాబ్లం ఇది, ఈ ప్రాబ్లం క్లియర్ అవ్వడానికి డిసెంబర్ ఫిఫ్టీన్ వరకు మాకు టైం పడుతుంది, అప్పటి వరకు ఫ్లైట్స్ క్యాన్సిల్ చేస్తున్నట్టు చెప్పారు. ఇండిగోకి ఇది ఒక పెద్ద డౌన్ఫాల్ అయిపోయిందనమాట. ఈ ఈ ఇష్యూ వల్ల ప్యాసింజర్లో indigo airlines మీద ఉన్న నమ్మకం కూడా పోయే అవకాశం చాలా ఉంది. అసలు అయితే ఈ ప్రాబ్లంకి కారణమైన ఈ ఫ్లైట్ డ్యూటీ రూల్స్ ఏంటి, అసలు ఇవి ఎవరు ఫ్రేమ్ చేస్తారనే విషయం చూస్తే మనకి DGCA అంటే Directive General of Civil Aviation department ఏదైతే ఉందో అది ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అని కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేస్తుంది అనమాట. అంటే ఫ్లైట్లో వర్క్ చేసే pilots and cabin crew staff ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్ని గంటలు పని చేయాలి, ఫ్లైట్లో ఎంతసేపు ఉండాలి, ఎన్ని టేక్ ఆఫ్లు చేయాలి, ఎన్ని ల్యాండింగ్స్ చేయాలి అనే దాని మీద కొన్ని సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఫ్రేమ్ చేసి ఇస్తుందన్నమాట. అంటే ఆ ఫ్రేమ్ చేసి ఆ పర్టికులర్గా ఆ ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఆ ఏవియేషన్ ఎయిర్లైన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫాలో అవుతూ ఉండాలన్నమాట. అవి ఫాలో అవుతూనే వాళ్ళు వర్క్ చేయాలి.
అయితే రీసెంట్ టైమ్స్లో ఏం చేశారంటే మనకి డే షిఫ్ట్ చేసే వాళ్ళకన్నా నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి రెస్ట్ ఎక్కువ అవసరం అనమాట. అంటే డే డే షిఫ్ట్ కన్నా నై నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఎనర్జీ ఎక్కువ యూజ్ అవుతుంది. నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి ఎక్కువ అలసిపోతూ ఉంటారు నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు. డే షిఫ్ట్ కన్నా నైట్ షిఫ్ట్ చేసేవాళ్ళు ఎక్కువ అలసిపోతూ ఉంటారు కాబట్టి నైట్ షిఫ్ట్ వాళ్ళకి ఎక్కువ రెస్ట్ ఉండాలి. కాబట్టి రీసెంట్ టైమ్స్లో DGCA చేంజ్ చేసిన రూల్స్లో నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి అనమాట కొన్ని extra hours rest hours add చేసింది. ఎందుకు వాళ్ళకి అంటే పైలట్స్ ఏంటంటే వాళ్ళు కొన్ని వందల మంది ప్రాణాలు వాళ్ళ చేతిలో ఉంటాయి. వాళ్ళు ఫ్లైట్ డ్రైవ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లము ఉండకూడదు. వాళ్ళు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఏదైనా ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు డెసిషన్ మేకింగ్ వాళ్ళు కరెక్ట్గా చేయాలి. అలా చేయాలంటే వాళ్ళకి తగినంత రెస్ట్ ఉండాలి. వాళ్ళు ఎంతైతే వర్క్ చేస్తారో ఆ వర్క్కి తగిన రెస్ట్ వాళ్ళకు ఉండాలి. అది నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే నైట్ అనేది ఎవరైనా సరే రెస్ట్ తీసుకోవడానికి యూజ్ యూజ్ చేసుకుంటారు. నైట్ అనేది రెస్ట్ అవర్ అనమాట. అది ఆ రెస్ట్ అవర్లోనే వర్క్ చేస్తున్నారంటే వాళ్ళ మీద స్ట్రెస్ చాలా ఉంటుంది. వా స్ట్రెస్ బాగా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళకి రెస్ట్ అనేది చాలా అవసరం. అందుకని డే షిఫ్ట్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ కన్నా నైట్ షిఫ్ట్లో వర్క్ చేసే ఎంప్లాయీస్కి రెస్ట్ చాలా అవసరం. సో ఇది గుర్తించి DGCA ఏదైతే ఉందో అది నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి కొంచెం రూల్స్ అనేవి వాళ్ళకి తగ్గట్టు మార్చిందనమాట. నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి కొంచెం ఎక్కువ రెస్ట్ అవర్స్ పెంచిందనమాట. సో దానివల్ల ఈ ప్రాబ్లం వచ్చింది, రెస్ట్ అవర్స్ పెంచడం వల్ల. అయితే ఈ సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్నే ఈ ఈ ఏవైతే ఉన్నాయో, అంటే ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి, ఎన్ని టేక్ ఆఫ్లు చేయాలి, ఎన్ని ల్యాండింగ్స్ చేయాలి అనేది, ఎన్ని ఎన్ని అవర్స్ రెస్ట్ తీసుకోవాలి అనేది ఈ సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే DGCA ఫ్రేమ్ చేస్తుందో వాటిని ఎఫ్డిటిఏ రూల్స్ అంటారు. అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అంటారనమాట. సో ఇది నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.